హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. Friends, పెన్షనర్లందరికీ కూడా ఇప్పుడు SBI మరో గుడ్ న్యూస్ అయితే చెప్తుంది. సో దీనికి సంబంధించిన వివరాలు కంప్లీట్గా చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్ ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి ఇన్ఫర్మేషన్ కూడా చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్దాం. ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా SBI మంచి వార్త అయితే చెప్పింది. పెన్షనర్లందరికీ SBI good news. అత్యవసర సమయాల్లో ఇక అయితే టెన్షన్ ఉండదని చెప్తున్నారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇలాంటి వారి అందరికీ కూడా ఒక ప్రత్యేకమైన పథకాన్ని తీసుకొచ్చింది. మీరు కనుక ఒకవేళ వయోవృద్ధులై ఉండి పెన్షన్ తీసుకుంటూ ఏదైనా లోన్ కావాలని కోరుకుంటే ఈ పథకం నుంచి లోన్ తీసుకోవడానికి అయితే అర్హులవుతారు. ఇందుకు కావాల్సిందల్లా మీకు జస్ట్ SBIలో అకౌంట్ ఉండడమే. ఇంకెందుకు ఒక దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాము. సాధారణంగా బ్యాంకులో లోన్ తీసుకోవాలంటే 1.25 లక్ష రూల్స్ ఉంటుంటాయి. ఈ వ్యక్తుల యొక్క వయసు, ఆదాయం, అతని సిబిల్ స్కోరు, అంటే అతని ఎంత ఖర్చులు లోన్లు కరెక్ట్గా కడుతున్నారు ఆ సిబిల్ స్కోరు, అలాగే ఆ ఖాతాలో నిల్వ ఎంత ఉంది అనేటి అంశాలను అయితే బ్యాంకర్లు పరిశీలిస్తారు. అందుకే ఏదైనా ఉద్యోగం లేదా వృత్తి నుంచి రిటైర్ అయిపోయిన వారికి ఎటువంటి రుణాలైనా కూడా బ్యాంకర్లు అయితే మంజూరు చెయ్యరు. ఎందుకంటే రిటైర్ అయిపోయిన తర్వాత వారికి తిరిగి చెల్లించే సామర్థ్యం ఉండదని బ్యాంకర్లు అయితే ప్రాథమికంగా అంచనా వేస్తుంటారు. అయితే ఇప్పుడు State Bank of India SBI అయితే కనుక ఇలాంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా పథకాన్ని తీసుకొచ్చింది. మీరు కనుక ఒకవేళ వయోవృద్ధులై ఉండి పెన్షన్ తీసుకుంటూ ఏదైనా లోన్ కావాలని కోరుకుంటే ఈ పథకం నుంచి లోన్ తీసుకోవడానికి అర్హులవుతారు. ఇందుకు కావాల్సిందల్లా జస్ట్ మీకు SBIలో ఖాతా ఉండడమే. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కనిపిస్తున్న పెన్షన్ లోన్ స్కీమ్ పెన్షనర్లకు భరోసా కల్పిస్తూ SBI ఓ ప్రత్యేక పథకాన్ని తీసుకొచ్చింది. దాని పేరు State Bank of India pension loan scheme. ఈ పథకం కింద పెన్షన్ హోల్డర్లు కష్ట సమయాల్లో బ్యాంకు నుంచి రుణం తీసుకోవచ్చు. అయితే రుణం మొత్తం ఎంత అనేది వారి పెన్షన్ ఆదాయంపై ఆధారపడి ఉంటుంది. అందరికీ తెలుసు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క పెన్షన్ బేసిక్ అయితే ఉంటూ ఉంటుంది. సో ఎంత పెన్షన్ వస్తుందని దాన్ని బట్టి లోన్ అయితే ఇస్తారు. ఇక పెన్షన్ లోన్ ఫీచర్స్ ఏంటంటే, రుణ లబ్ధిదారులు లోన్ తీసుకునే వాళ్ళు పెన్షన్దారులు అయినందున రుణ సంబంధించి పెద్దగా ప్రాసెసింగ్ రుసుము చాలా తక్కువగా ఉంటుందని చెప్తున్నారు. అలాగే లోన్ ఇచ్చే ప్రక్రియ కూడా చాలా వేగంగా ఉంటుంది. మీరు ఎక్కువగా డాక్యుమెంట్లను అయితే కనుక సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా అలాగే పెన్షన్ రుణాలపై విధించే వడ్డీ రేట్లు కూడా సాధారణంగా వ్యక్తిగత అంటే పర్సనల్ లోన్స్ వడ్డీ రేట్ల కంటే తక్కువగా ఉంటాయని చెప్తున్నారు. ఇంక ఈ లోన్లో హిడెన్ ఛార్జీలు లేవు, అంటే కనబడకుండా ఆ ఛార్జీలు ఈ ఛార్జీలు ఏమి ఉండవని చెప్తున్నారు. అలాగే పెన్షనర్లు రుణం చెల్లించడానికి EMI ఎంపికనైతే పొందుతారు. అంటే ఆటోమేటిక్గా ప్రతి నెల కట్టేది. మీరు ఏదైనా SBI శాఖలో పెన్షన్ లోన్ కోసం అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే మనందరికీ తెలుసు, సాధారణంగా లోన్ ఇస్తున్నారు అంటే ప్రతి దాంట్లో కూడా కొన్ని రూల్స్ అయితే ఉంటాయి. అలాగే ఇందులో కూడా కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. పెన్షన్ రుణం కోసం అయితే కనుక కొన్ని షరతులు అయితే పెట్టింది SBI. ఏంటని చూస్తే పెన్షనర్లకు ఇచ్చే రుణం ఆల్మోస్ట్గా పర్సనల్ లోన్ అంటే వ్యక్తిగత రుణం లాంటిది. ఈ రుణాన్ని పొందడానికి ఎవరైతే లోన్ తీసుకుంటున్నారో వారు పెన్షన్ చెల్లింపు order State Bank of India వద్ద ఉండడం అవసరం అని చెప్తున్నారు.
అలాగే SBI నుంచి పెన్షన్ లోన్ కోసం దరఖాస్తు చేయడానికి ఆ పెన్షనర్ వయసు 76 సంవత్సరాల కంటే తక్కువ ఉండాలి. 76 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు మాత్రమే లోన్ తీసుకోవడానికి అర్హులు. అలాగే పెన్షనర్ రుణ సమయంలో ట్రెజరీకి ఇచ్చిన వారి ఆదేశాన్ని సవరించబోమనే హామీ ఇవ్వాలి. అదొకటి కంపల్సరీ మీరు చేయాల్సి ఉంటుంది. అంటే ప్రత్యేకంగా హామీ అంటే వాళ్ళు అక్కడ ఇచ్చిన అప్లికేషన్లో ఏదైనా కాలంలో టిక్ పెట్టాల్సిన అవసరం ఉండొచ్చు బహుశా. ఇంకా అలాగే SBIని అంటే ఈ యొక్క పెన్షన్ ఎవరికి ట్రాన్స్ఫర్ చేయకపోవడం, లేదంటే వేరే ఊరికి ఇట్లా ఇలా బ్యాంకు మార్చకపోవడం ఇలాంటివి ఏమైనా ఉండుంటే బహుశా ఆ ట్రెజరీకి ఇచ్చిన వారి ఆదేశాన్ని సవరించబోమని ఇవ్వాలి. అలాగే SBI నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ జారీ చేసే వరకు పెన్షన్ చెల్లింపులను ఇతర బ్యాంకులకు బదిలీ చేయడానికి పెన్షనర్లు చేసిన అభ్యర్థనలను ట్రెజరీ స్వీకరించదని రుణగ్రహీతకు ట్రెజరీ రాతపూర్వకంగా ఇవ్వాలి. అంటే లోన్ క్లియర్ అయిపోయిన తర్వాత NOC ఇస్తుంది, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్. అప్పటి వరకు కూడా పెన్షన్లో మార్పులు చేయడానికి అయితే కుదరదు, దానికి కూడా రాతపూర్వకంగా పెన్షనర్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే జీవిత భాగస్వామి లేదా తగిన మూడో పక్షం ద్వారా హామీతో సహా పథకం అన్ని ఇతర నిబంధనలు షరతులు వర్తిస్తాయి. అంటే కుటుంబ పెన్షన్ కూడా పెన్షనర్లు కూడా అర్హులు, వారు కూడా ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే వర్తిస్తాయి. అలాగే మీరు తిరిగి కట్టాల్సిన వ్యవధి 72 నెలలు లేదా 78 సంవత్సరాలు నిండేలోపు తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. అంటే కొంతమంది 60 సంవత్సరాల్లో ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత లోన్ పెట్టుకున్నా కూడా మీకు 18 సంవత్సరాల వరకు లోపులో చెల్లించాలి, అంటే 78 వచ్చేలోపు చెల్లించాల్సి ఉంటుంది. లేదు అంటే మ్యాక్సిమం మీకు టైం వచ్చి 72 నెలలు పెట్టుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్గా 6 సంవత్సరాల వరకు కూడా 6 సంవత్సరాల లోపు లోన్ అయితే క్లియర్ చేయాల్సి ఉంటుంది. సో ఇది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఎవరైనా అత్యవసరం అనిపించినట్లయితే ఈ లోన్ అయితే కనుక తీసుకోవచ్చు. పెన్షనర్లు కూడా SBI loan scheme అయితే తీసుకొచ్చింది. ఒకసారి వడ్డీ రేట్లు ఎంత పడితే, EMI ఎంత పడుతుంది, అన్ని వివరాలు కనుక్కొని ఆ తర్వాత అయితే అప్లై చేసుకోవడం బెటర్.